నేను మీ మిత్ర. telangana లో brs పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీగా కొనసాగుతుంది. ఇటువంటి సమయంలో telangana రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినా, పరిశ్రమలు వచ్చినా అది brs పార్టీకి కొంత మైనస్ను చేకూరుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూర్చడమే కాకుండా పేరును కూడా తీసుకువస్తుంది. మరి B R S party working president K T R గారు లండన్లో జరుగుతున్నటువంటి Bridge India Week two thousand twenty five సదస్సులో పాల్గొన్నారు. మరి కేటీఆర్ గారు ఆ సదస్సును ఉద్దేశించి ఏం మాట్లాడారు అంటే, అందులో కేటీఆర్ గారు చాలా వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి. వారు మాట్లాడితే ఎవరైనా కూడా ఫిదా అవ్వాల్సిందే. మరి అటువంటి నాయకుడు ఏం మాట్లాడాడో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. కేటీఆర్ గారి మాటలు వింటే ఖచ్చితంగా telangana ప్రతి పౌరుడు గర్వించాల్సిందే. అభివృద్ధికి మోడల్ మన telangana రాష్ట్రం. పరిశ్రమలకు అండదండగా టిఎస్ ఐపాస్. సంపద సృష్టే కాదు, సమాన పంపిణీలో కూడా telangana ఫస్ట్. తలసరి ఆదాయంలో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. దీనంతటికీ కారణం telangana మాజీ సీఎం kcr. వారి యొక్క విజనరీ లీడర్షిప్లో వేగవంతమైన స్థిరమైన మోడల్గా నిలిచింది అని తెలుపుతూ, మా telangana అద్భుతం, రండి పెట్టుబడులు పెట్టండి అని పిలుపునిచ్చారు కేటీఆర్ గారు. ఏదైనా మీరు సూపర్ కేటీఆర్ గారు, ఎందుకంటే మీరు అధికారంలో లేకపోయినా telangana రాష్ట్రం అభివృద్ధే ధ్యేయంగా రండి పెట్టుబడులు పెట్టండి అని పిలుపునివ్వడం సూపర్ అంటే సూపరే. మరి నాకు తెలిసి నిజమైన నాయకుడి లక్షణం ఇది. మనం కాదు ముఖ్యం, జనం ముఖ్యం, మన రాష్ట్రం ముఖ్యం. brs పాలనలో మూడు లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, పది లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని కేటీఆర్ లండన్ సదస్సులో తెలిపారు. ఎవరు అవునన్నా కాదన్నా telangana రాష్ట్రాన్ని కొట్లాడి ప్రాణాలను సైతం పణంగా పెట్టి సాధించింది kcr గారు, trs పార్టీ. telangana ను అభివృద్ధి పదంలో నడిపింది kcr, brs పార్టీనే. తెలుగోడి దమ్మును లండన్లో చూపించినటువంటి కేటీఆర్ గారికి ధన్యవాదములు.